Bollywood star heroine Bachchan family కోడలు ఐశ్వర్యరాయ్ రిజెక్ట్ చేసిన ఓ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా నాలుగు వేల కోట్ల కలెక్షన్స్ రాబట్టింది. అంతటి వసూలు సాధించిన ఆ మూవీలో ఐశ్వర్యరాయ్ నటించకపోవడానికి గల కారణాలు, ఆ సినిమా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఐశ్వర్యరాయ్ ఎన్నో అవార్డులు గెలుచుకుంది. అయితే ఐశ్వర్యరాయ్ రిజెక్ట్ చేసిన ఓ సినిమా బాక్సాఫీస్ వద్ద ఏకంగా నాలుగు వేల కోట్ల కలెక్షన్స్ కొల్లగొట్టింది. మరి ఐశ్వర్యరాయ్ మిస్ చేసుకున్న ఆ సినిమా ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఐశ్వర్య రిజెక్ట్ చేసిన cinema Mister and Missus Smith. ఇది హాలీవుడ్ యాక్షన్ కామెడీ సినిమా. ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద నాలుగు వేల కోట్లు రాబట్టింది. అయితే ఐశ్వర్యరాయ్ ఈ సినిమాను రిజెక్ట్ చేయడం వెనుక ఓ పెద్ద కారణం ఉంది. Aishwarya Rai Mister and Missus Smith సినిమాతో పాటు ట్రాయ్ అనే సినిమా చేయడానికి కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే అందుకు డేట్స్ లేకపోవడమే. మిస్టర్ అండ్ మిస్సెస్ స్మిత్ గురించి ఓ ఇంటర్వ్యూలో ఐశ్వర్య మాట్లాడుతూ, ఈ సినిమా నిర్మాతలు ఆరు నుంచి తొమ్మిది నెలలు డేట్స్ కావాలని అడిగారు, కానీ నేను చేయలేకపోయానని అన్నాను. ఎందుకంటే నాకు భారతదేశంలో కొన్ని కమిట్మెంట్స్ కూడా ఉన్నాయి. ఆ సినిమాలను మధ్యలోనే విడిచిపెట్టడం నాకు సరైనదిగా అనిపించలేదు అని చెప్పింది. దర్శకుడు డగ్ లైమన్ రూపొందించిన మిస్టర్ అండ్ మిసెస్ స్మిత్ చిత్రంలో జాన్ స్మిత్ పాత్రలో బ్రాడ్ పిట్ నటించారు. ఈ చిత్రంలో బ్రాడ్ పిట్ భార్య జేన్ స్మిత్ పాత్ర ఐశ్వర్యరాయ్ వద్దకు వచ్చింది. అయితే మిస్టర్ అండ్ మిసెస్ స్మిత్ సినిమాలో కొన్ని ఇంటిమేట్ బోల్డ్ సన్నివేశాలు ఉన్నాయి. అలాంటి సీన్స్ లో నటించడం ఐశ్వర్యరాయ్కి నచ్చలేదని సమాచారం. ఆ బోల్డ్ సీన్స్ లో డిస్కంఫర్ట్ కారణంగా మూవీని ఒప్పుకోలేదట ఐశ్వర్య. ఐశ్వర్యరాయ్ రిజెక్ట్ చేయడంతో ఆ పాత్ర హాలీవుడ్ స్టార్ హీరోయిన్ ఏంజెలినా జోలీకి చేరింది. ఇక బ్రాడ్ పిట్, ఏంజెలినా జోలీ కలిసి నటించిన Mister and Missus Smith box office వద్ద నాలుగు వేల నూట పన్నెండు కోట్లు రాబట్టింది. అయితే ఐశ్వర్యరాయ్ బచ్చన్ ఈ సినిమా చేయలేకపోవచ్చు, కానీ హాలీవుడ్ లో మాత్రం చాలా సినిమాలు చేసింది. ఇక మిస్టర్ అండ్ మిసెస్ స్మిత్ సినిమాకు ఐఎండిబిలో పదికి ఆరు పాయింట్ ఐదు రేటింగ్ ఉంది. జియో హాట్స్టార్ లో Mister and Missus Smith O T T streaming అవుతోంది.